బ్రిటిష్ ఇండియాలో తిరుగుబాట్లు, ఈ యొక్క తిరుగుబాట్లు స్వతంత్ర సంగ్రామం, మొట్టమొదటి స్వతంత్ర సంగ్రామము కంటే ముందుగా బరసాత్ తిరుగుబాటు. ఈ యొక్క బరసాత్ తిరుగుబాటు రైతుల ద్వారా బ్రిటిష్ మరియు అక్కడ లోకల్గా ఉన్నటువంటి భూస్వాములు, పెత్తందారులకు వ్యతిరేకంగా ఒక నాయకుడు, ఒక బెంగాలీ ముస్లిం నాయకుడు ఆ యొక్క ఉద్యమానికి నాయకత్వం వహించాడు. అతని పేరే టీటు మీర్. ఈ యొక్క టీటు మీర్ ఒరిజినల్గా పేరు సయ్యద్ మీర్ నిసార్ అలీ సాబ్. ఈ యొక్క సయ్యద్ మీర్ నిసార్ అలీ 1831 నవంబర్ 19 నాడు బ్రిటిష్ సైనికుల చేతిలో హత్య గావించబడ్డాడు. అనగా ఈ యొక్క తిరుగుబాటు చేసినటువంటి నాయకులు అప్పుడున్నటువంటి విప్లవకారులు, బెంగాలీ విప్లవకారులలో ఈ యొక్క పేరు టీటు మీర్ అనబడేది ఒక పేరు శాశ్వతంగాను మరియు ధైర్యానికి సాహసానికి మారు పేరుగా అప్పుడు ఉన్నటువంటి వాళ్లకు, చరిత్ర తెలిసినటువంటి వాళ్లకు ఈ యొక్క పేరు సుపరిచితమై ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వచ్చినటువంటి వాళ్ళు, ఇప్పుడు వచ్చినటువంటి చరిత్ర 1925 నుండి మాత్రమే లిఖించబడినటువంటి వాళ్లకు, కానీ భారతదేశానికి స్వాతంత్ర్యము 2014 నాడే వచ్చింది, అప్పటి నుండే స్వతంత్రం వచ్చింది భారతదేశానికి అనుకునే వాళ్ళు ఇది చదవవలసింది కూడా అవసరం ఉందని కూడా నేను చెప్తున్నాను. అది మీరు చదివితే దేశ పరిస్థితుల్లో ఎవరు పోరాడారు, దేశానికి ఎవరు దేశం కోసం రక్తం ధారపోశారు అనబడేటువంటి విషయం గుర్తుకొస్తుంది.